అమ్మా మూడు ఈ నెల బిల్లు జన మంచిగా చేశారు కదా ఈసారి కూడా మా జనండికే ఒకటేయాలి ఈసారి కూడా నమ్మా అమ్మా మూడు వేల ఏంటి మా నమ్మకం నువ్వే జగనా ఏ నమ్మకం ఇచ్చావు ఇప్పటి వరకు సార్లు పెంచుతావు కరెంటు బిల్లు పది సార్లు పది సార్లు పెంచడానికి ఏమైనా కరెంటు బిల్లు అనుకున్నావా లేక నీ ప్యాలెస్ లో అనుకున్నావు పెంచుకుంటూ పోవడానికి మూడు వందలు వచ్చేది మూడు వేలు అది కదా నువ్వు ఇచ్చిన

జగన్ అంత మంచిగా చేశారు కదా ఈసారి కూడా మా జగన్ అంటే ఓటు వేయాలి ఈసారి కూడా నమ్మండమ్మా మూడు వేల ఈసారి కూడా నమ్మండమ్మా ఏంటి మా నమ్మకం నువ్వే జగనా ఏ నమ్మకం ఇచ్చావు ఇప్పటి వరకు సార్లు పెంచుతావు కరెంట్ బిల్లు పది సార్లు అది సార్లు పెంచడానికి ఏమైనా కరెంట్ బిల్ అనుకున్నావా లేక నీ ప్యాలెస్ అనుకున్నావా పెంచుకుంటూ పోవడానికి మూడు వందలు వచ్చేది మూడు వేలు అది కదా నువ్వు ఇచ్చిన ఆ నవ్వు చూడు మీ జీవితాన్ని నేనే నాశనం చేశాను అన్నట్టు ఎంత చక్కగా నవ్వుతున్నావు అమ్మా ఏంటో అంటున్నారు ఏం లేదు మా అన్ని రాలిపోయాడు పోదాం లేమ్మా బయలుదేరి కరెంట్ బిల్గే జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుచ్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి